Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఒక ప్రేమ జంట గురించి తెలుసుకుందాం. ఇద్దరి వయస్సు 65 సంవత్సరాలు. ఒకరంటే మరొకరికి గాఢమైన ప్రేమ. కానీ అనుకోని పరిస్థితుల్లో ఆమెకు యుక్త వయసులో మరొకరితో పెళ్ళైపోయింది. ప్రేయసి దక్కలేదన్న ఆవేదనతో అతడు ఒంటరిగానే మిగిలిపోయాడు తప్ప వేరెవరిని తన జీవితంలోకి రానివ్వలేదు. ప్రేమ ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఎవరి మీద పుడుతుందో చెప్పడం కష్టం. ఒక్కసారి ఒకరి మీద ప్రేమ కలిగిందంటే జీవితకాలానికి సరిపోతుంది. ఎలాంటి క్లిష్ట పరిస్థితులు ఎదురైనా ప్రేమికులు ప్రేమను గెలిపించుకోవాలనే చూస్తారు. అలా కొంతమంది ప్రేమికులు తమ ప్రేమను గెలిపించుకుని పెళ్లితో జీవిత ప్రయాణానికి సిద్ధపడగా, మరికొంతమంది విఫల ప్రేమతో జీవితంలో సర్దుకుపోతారు. అయితే ఇంకొంతమంది కాస్త లేటైనా తమ ప్రేమను గెలిపించుకుని టాక్ ఆఫ్ the టౌన్గా మారిపోతారు. ఈ జంట ఈ కోవలోకి వస్తుంది. 6 దశాబ్దాలు దాటిన క్రమంలో తమ ప్రేమకు కొత్త చిగురులు తొడిగాయి. పెళ్లి అనే బంధంతో ఒక్కటై ప్రేమకు వయస్సుతో సంబంధం లేదని నిరూపించారు. ఎంత బలీయమైనదో చెప్పడానికి వారిద్దరి పెళ్లే నిదర్శనం. ఇద్దరి వయస్సు 65 సంవత్సరాలు. ఒకరంటే మరొకరికి గాఢమైన ప్రేమ. కానీ అనుకోని పరిస్థితుల్లో ఆమెకు యుక్త వయసులో మరొకరితో మ్యారేజ్ అయిపోయింది. ప్రేయసి దక్కలేదన్న ఆవేదనతో అతడు ఒంటరిగానే మిగిలిపోయాడు తప్ప వేరెవరిని తన జీవితంలోకి రానియ్యలేదు. కొంతకాలానికి ఆమె భర్త చనిపోయాడు. ఆమెకు పిల్లలు లేరు. అప్పటి నుంచి ఇద్దరు తమ ఓల్డ్ మెమోరీస్ని నెమరు వేసుకుంటూ వేరువేరుగానే ఉంటూ వచ్చారు. సమాజాన్ని కట్టుబాట్లు కాదని 65 ఏళ్ల వయసులో పెళ్లి చేసుకున్నారు. గురువారం కర్ణాటకలోని మాండ్య జిల్లా మేలుకోటలో ఈ పెళ్లి జరిగింది. మేలుకోట చెలువు నారాయణుడి ఆలయానికి ఎదురుగా ఉన్న ఆశ్రమంలో మైసూరులోని హెబ్బాళ ప్రాంతానికి చెందిన చిక్కಣ್ణ, అదే ప్రాంతానికి చెందిన జయమ్మ శాస్త్రోక్తంగా పెళ్లి చేసుకోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. అనంతరం సంప్రదాయం ప్రకారం ఆమెకు అరుంధతి నక్షత్రాన్ని కూడా చూపించారు. ఇప్పుడు ఈ లేటు వయసు పెళ్లి ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.